సామాన్యులకు కేంద్రం గుడ్ న్యూస్. ఈ వస్తువులపై జీఎస్టీ తగ్గింపు. భారతదేశ పరోక్ష పన్ను నిర్మాణంలో కొన్ని ప్రధాన మార్పులను జీఎస్టీ కౌన్సిల్ బుధవారం ఆమోదించింది. ఇప్పుడు వస్తువులపై 5%, 18% స్లాబులు మాత్రమే వర్తిస్తాయి. ఈ నిర్ణయం సామాన్యులకు వరంగా మారనుంది. అనేక రోజువారీ వస్తువులు ఈ నెల 22 నుంచి చౌకగా మారనున్నాయి. కిరాణా వస్తువులు, ఎరువులు, చెప్పులు, బట్టలు, పునరుత్పాదక శక్తి వంటివి తక్కువ ధరకు లభిస్తాయి. గతంలో ఉన్న 12%, 28% పన్నులు విధించిన వస్తువులు ఇప్పుడు 5%, 18% స్లాబ్లోకి వస్తాయి. పాల ఉత్పత్తులు, యూహెచ్డి పాలు ఇప్పుడు పన్ను రహితంగా మారనున్నాయి. గతంలో వీటిపై 5% పన్ను విధించారు. అలాగే వెన్న, నెయ్యి, పన్నీర్, చీజ్ పై జీఎస్టీని 5%కి తగ్గించారు. వీటిపై గతంలో 12% పన్ను విధించేవాళ్లు. తృణధాన్యాలు, ఇతర వస్తువులు, మాల్ట్, స్టార్చ్, పాస్తా, కార్న్ఫ్లేక్స్, బిస్కెట్లు, చాక్లెట్, కోకో ఉత్పత్తులపై కూడా పన్ను తగ్గించారు. గతంలో వాటిపై 12 నుండి 18% పన్ను విధించగా ఇప్పుడు కేవలం 5%కి తగ్గించారు. డ్రై ఫ్రూట్స్, నట్స్, బాదం, పిస్తా, హాజల్ నట్స్, జీడిపప్పు, ఖర్జూరం ఇప్పుడు 5% మాత్రమే పన్నులు విధించారు. గతంలో వీటిపై 12% పన్ను విధించేవారు. చక్కెర, చక్కెర సిరప్, టోఫీ, క్యాండీ వంటి స్వీట్లపై ఇప్పుడు 5% పన్ను విధించనున్నారు. కూరగాయలు, నూనె, జంతువుల కొవ్వు, తినదగిన స్ప్రైడ్లు, సాసేజ్లు, మాంసం తయారీ, చేపల ఉత్పత్తులు, ప్యాక్ చేసిన పలు ఆహార పదార్థాలపై 5% పన్ను విధిస్తారు. ముందుగా ప్యాక్ చేసి లేబుల్ చేయబడిన నామ్కిన్, భుజియా మిశ్రమాలు, చబేనా ఇలాంటి రెడ్ టు ఈట్ వస్తువులు పన్నును 18% నుంచి 5%కి తగ్గించారు. సహజ లేదా కృత్రిమ మినరల్ వాటర్, ఎరేటెడ్ వాటర్ తో సహా నీరు, చక్కెర లేదా ఏదైనా తీపి పదార్థాలపై 18 నుంచి 5%కి జీఎస్టీ తగ్గించారు. ఎరువులపై పన్నును 12% నుండి 5%కి తగ్గించారు. విత్తనాలు, వంట పోషకాలు వంటి కొన్ని వ్యవసాయ ఇన్పుట్లపై పన్నును 12% నుంచి 5%కి తగ్గించారు. ఆరోగ్య సంరక్షణ, ప్రాణాలను రక్షించే మందులు, ఆరోగ్య సంబంధిత ఉత్పత్తులు, కొన్ని వైద్య పరికరాలపై పన్నును 18 లేదా 18% నుంచి 5% లేదా 0కి తగ్గించారు. కొన్ని విద్యుత్ ఉపకరణాలపై పన్నును 28% నుంచి 18%కి తగ్గించారు. చెప్పులు, దుస్తులపై జీఎస్టీ 12% నుంచి 5%కి తగ్గించారు.